సీతారాముండా గంగరాల వాలలమ్మ గద్దేసి మొక్కలమ్మ. మేలు మేలాయనమ్మ మేలాయనమ్మ రాజా మేలాయనమ్మ మేలుగల్ల యాదవుల బాలాయనమ్మ పూల బంతాయనమ్మ. కొడుకు మీ తోడ మీకు నలుగురు ఆడవిల్లలు కొడక, వచ్చబోయే ఆడవిల్లలు పైలవరా కొడుకులాల. నచ్చినోట మాటనకుండ్రి కొడక, ఎల్ల బాపు లేడాని నా బిడ్డలు ఎంత ఏడుస్తారో కొడుకు, కడుపులో పుట్టిన కన్న బిడ్డలు ఓలే నా బిడ్డలు చూసుకోండ్రి కొడుకులాల. నరగౌడు కనుకున్నాడు త్రిమూర్తులు మాటనకుండ్రి కొడుకులాల. అయ్యో పోయిన పోకడా పోయిన పోకడా అంటే ఓతివా నాయనా, నువ్వు మల్ల తిరిగి రాకపోతివే నాయన్నో.
పోయిన పోకడానే పోతువా నాయనా, మళ్ళీ తిరిగి రాకపోతువే నాయనా.
నీ రుణానుబంధం తీరిపాయనా నా కొడుకు, నీ రూపురేఖలే మారిపాయనే నాయన్నా.
పోయిన పోకడానే
పండుగ చేసుకుంటే మన కులదేవత ఎల్లమ్మ తల్లి పండుగ చేసుకుంటే మా నాన్న నారగౌడత్తడు మాకు ఓడి బియ్యం తెత్తడా అని బిడ్డలాల అత్తగారింటి కాడ 1000 కళ్ళతోటి మీరు ఎదురు చూస్తారా అనే బిడ్డలు. నా బిడ్డలాల బాకి నాకు లేదు బిడ్డు, నా కొడుకులాలా నాకు ముగ్గురు కొడుకులాని సంబరపడ్డ కొడక, మీరు చిన్నగున్న నాడు కొడుకు నేను కట్టము పెద్దగా చేసి కొడక, కడుపు చిన్నగా చేసి కొడుకు మిమ్మల్ని దాదుకున్నారా కొడుకులాల. నానా నారగౌడు మనవులే నీ పేరు పెద్దదుండే నానా, నీ దాపు దండిదుండేనే నానా. నానా నువ్వు వంట తండ దొరకొడుకోలుందువే నానో. నానా నువ్వు ఊరికి పోయిన వాని ఊరి తొవ్వ చూడు అన్నవా నానా. మనవలా మనవరాళ్ళ వదిలిపెట్టినానా, అడవి నిల్లు కట్టుకున్నవా, నీ సాటి బలగం అంత చిర్రు, నీ పూర్వ ముందడ గుసుండి ఏడు మాని చెప్పి పోయినవా నానా. అయ్యో మనవరాళ్ళు నేను పోతన్న, మన బలగం అంటే ఆటాన వంతు బలగం మనదుండే బిడ్డు. మనవరాళ్ళు ఎన్నడన్న నా ఇంటికి వచ్చే చేతుల చెయ్యేసి చెప్పినక బుద్ధులు మీ కాది కత్తన్నయా బిడ్డ. అయ్యో ఆకాశ దీపానివో తాతయ్య, అందాల చంద్రునివో తాత నరగౌడు.
ఆకాశ దీపాని ఓ తాతయ్య, అందాల చంద్రుని ఓ తాత నారగౌడు.
వాణి ఓ తాతయ్య, పొడిసేటి పొడవంక ఓ తాత, మెలిగేటి దీపాని ఓ అయ్యో తాతయ్య.
ఆకాశ దీపాని ఓ తాతయ్య, అందాల చంద్రుని ఓ తాత నారగౌడ.
కొడుకులాల, ఏడాదికి 12 పండుగలు కొడక, ఏ పండుగ అయినా నా బిడ్డలు మీ ఇంటికి వచ్చే కొడుకో, ఎల్లువాను ఉంటే సీర పెట్టుండ్రి కొడక, ఎల్లపోతే రైక కనం పెట్టి కాళ్ళు పట్టుకోండ్రి రా కొడుకులాల. ఇక మన తండ్రి లేని బంధం మళ్ళెందుకు వస్తున్నారా అని కొడక మీరు నొచ్చి నోట మాట అంటే, మని ఉన్న కొడుకులకు, కోడళ్లకు, అల్లుళ్ళకు, బిడ్డలకు, మనవలకు, మనవరాళ్ళకైనా అగో ముట్టింది ముచ్చం కావాలి, పట్టింది పౌడము కావాలి, ధన కనక వస్తు వాహనాలు వాళ్ళ ఒంటి మీద కలగాలి. చిక్కుడు సందం సిగురెత్తాలే, గోగు సందం గొడుగెత్తాలే. అగో సూర్యుడు చంద్రుడు ఉన్నంత కాలం వాళ్ళ వంశం ఉద్ధరియబడాలే. ఆడిబిడ్డ దీవెన ఉండాలి, అర్తివాని దీవెన ఉండాలి, కులదేవత ఎల్లవ్వ తల్లి దీవెన ఎప్పటికీ ఉండని. కొబ్బరికాయ ఉంటే.